ఓం శ్రీ సాయి రామ్ ప్రశ్నోత్తర వాహిని వానప్రస్థమనగా ఏమి సమాధానం ఏమంటే సమస్త ద్వంద్వములు అనిత్యములను తలంచి సకలాపేక్షలు విరమించుకొని ఈ ప్రపంచమునకు విరాగి అయి ఏ జన ప్రదేశమును ఉన్నానోళ్లక అడవికి పోయి స్థాన నిష్టాగర్షుడై మంత్ర జప సిద్ధి అనేటువంటి యజ్ఞములు చేయిస్తూ తనకు ఆకలి సమయమున వండిన ఆహారము తినక ఫల తోయ వాయు దుంపతులు తినుసు మితాహార భక్షణుడై మహర్షి గణముల సమూహంలో చేరి ఉత్తమ ఋషీశ్వరుల బోధనను వింటూ జన్మము ముగి వరకు తిరుగు వెనుక మార్గము పట్టక వెనుకటి చింతలను తలపక క్రమేణా సర్వమును మరచి సర్వేశ్వరిని ఎందు లేనము కావలేను ఇక్కడ ఒక విషయంలో జాగ్రత్తగా యోచించవలేను ఏమన అట్టి వానప్రస్థమును కోరువారికి వారికి భార్య బిడ్డలు ఉండినా బిడ్డలు తగిన మార్గములు చేసి వారి జీవనోపాధికి ఏ విధమైన ఆటంకములు కలగకుండా చేసి భార్యను ఒప్పించి వానప్రస్తుడు కావలేను కాక భార్య తన వెంట ఉండుటకు అంగీకరించినా ఆమెను కూడా వెంట తీసుకొని పోవలేను వెంట ఉండిననో వారు సోదరి సోదర భావముతో మెలగవలేను తప్ప సతీపత్ర సంబంధం ఉండకూడదు ఈ సంబంధముతో గృహమునందు ఉండినను వాడు వానప్రత్యుడే గుణము అట్లు కాక సతీభావం ఉండి మిగిలిన వానప్రస్థ క్రమములన్నీ నడుచుకుంటూ అడవుల ఎందు ఉండేనో వాడు వానప్రస్తుడు కాజాలడు ఇట్టి వాడు గృహస్థుల ఇండ్లయందు మకాములు వేయరాదు పక్వాహారములు భుజించకూడదు ఆయా ఋతువులందు ఆయా వ్రతములు సలుపుతుండవలెను అనగా వర్షాకాలముల వర్షములను ఎండల యందును శీతాకాలమున చలియందును సంచరించవలెను ఇంతేకాక దేహ సంబంధమైన విషయములందు కానీ మానసిక సంబంధమైన ఉత్తులయందు కానీ అభిరుచిని అణచి నిరంతర భగవత్ చింతనలో తాను సంతశించుతుండవలను జై సాయి రామ్